ఓం నమః శివాయ. ఓం నమో దూర్వాబిల్వప్రియాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం జూన్ నెల 25వ తేదీ, శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, అమావాస్య, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:03 అయింది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య 0080, అనగా ఈరోజు 80వ రోజు. శ్రీమద్భగవద్గీతలో దశమోధ్యాయంలో 2 శ్లోకములు, ఏకాదశోధ్యాయంలో 3 శ్లోకములు పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ కృష్ణం వందే జగద్గురుం. దశమోధ్యాయం విభూతి యోగంలో ఇప్పుడు నిన్నటి రోజున మిగిలిపోయిన 2 శ్లోకములను పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుందాం. 41వ శ్లోకం విభూతి యోగంలో దశమోధ్యాయం. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవాగచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఈ 41వ శ్లోకానికి తాత్పర్యం, ఐశ్వర్యంతోనూ కాంతులతోనూ ఉత్సాహంతోనూ కూడిన వస్తువులన్నీ నా తేజస్సు యొక్క అంశాలేనని తెలుసుకో. ఇప్పుడు 42వ శ్లోకం, ఇవి విభూతి యోగంలోని చివరి శ్లోకం. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విశిష్టభ్యాః కృత్స్న మేకాంశేన స్థితో జగత్. ఇన్ని మాటలు చెప్పడం దేనికి? నా తేజస్సులోని ఒకే ఒక కళ మాత్రం చేతనే ఈ ప్రపంచమంతటను నిండి స్థిరంగా ఉన్నానని గ్రహించుము. ఇట్లు ఉపనిషత్తులు బ్రహ్మ విద్య యోగశాస్త్రముగా పేరొందిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతలో విభూతి యోగమను 10వ అధ్యాయము సమాప్తం. ఇప్పుడు ఈరోజు శ్రీమద్భగవద్గీతలో ఏకాదశోధ్యాయం విశ్వరూప సందర్శన యోగం. ఇప్పుడు ఈ విశ్వరూప సందర్శన యోగంలో శ్లోకములు వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఈరోజు 3 శ్లోకములు చదువుకుందాం. అర్జున ఉవాచ మదనగృహాయ మదనగృహాగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసంగీతం మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసంగీతం యత్వమోక్తం వచస్థేన మోహోయం విగతో మమ. అర్జునుడు ఇలా అంటున్నాడు, నాయందు దయయుంచి నువ్వు చెప్పిన ఈ రహస్యమైన ఆధ్యాత్మిక జ్ఞానం వలన నా మోహం నశించిపోతూ ఉంది. ఇప్పుడు రెండవ శ్లోకం. భావాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరోశో మయా భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరశో మయా తత్వః త్వత్త కమలపత్రాక్ష మహాత్మామపి చావ్యయం. ఓ కమలపత్రాక్ష, సర్వసృష్టి ప్రళయాల గురించి నీ అవ్యయ మహత్యం గురించి ఎంతో కరుణతో నాకు చెప్పావు. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం ఏకాదశోధ్యమం అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం.
మూడవ శ్లోకం. ఏవమే తద్యథాత్త త్వమాత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపమైశ్వర్యం ఐశ్వరం పురుషోత్తమ. నీ మాటలన్నీ నిజాలేనని విశ్వసించడం వల్లనేమో నాకు ఈ ఈశ్వర సంబంధమైన స్వరూపం చూడాలని కోరికగా ఉన్నది. ఓం నమో శ్రీ కృష్ణం వందే జగద్గురుం. ఈనాటి భగవద్గీత పారాయణం సమాప్తం. మరి రేపటి భగవద్గీత పఠన కార్యక్రమంలో మళ్ళీ 5 శ్లోకములు వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.